ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ పదిహేడవ తేదీ మతత్రయఏకాదశి కన్యారాశి వారికి మహాయోగం. ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. అక్టోబర్ పదిహేడవ తేదీ మతత్రయఏకాదశి మొదలుకొని కన్యారాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఈ సమయంలో అదృష్ట అవకాశాలు అనేవి మీ తలుపు తట్టబోతూ ఉన్నాయి. మీకు అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుంది. మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో విజయావకాశాలను అందుకుంటారు. ఉన్నత శిఖరాలను అధిరోధిస్తారు. ఇప్పటి వరకు కూడా మీరు ఎటువంటి సమస్యలతో కష్టాలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీకు పూర్తి విముక్తి అయితే దక్కబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. కన్యారాశి వారికి ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశివారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను వీరు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు వీరు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. కన్యారాశి వారి జాతకంలో ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే ఖచ్చితంగా మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి జాతకులకు ఈ సమయం చంచల స్వభావాన్ని అదుపులో ఉంచితే విజయాలు సాధ్యం అవుతాయి. బాధ్యతలు పెరుగుతాయి. మీరు వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. వ్యాపారంలో తప్పుదారి పట్టించే వారైతే ఉన్నారు కనుక జాగ్రత్త. ఈశ్వర శ్లోకం చదవడం వలన మీ యొక్క మనోనిబ్బరం అనేది పెరుగుతుంది. ఈ సమయంలో వ్యాపారంలో విస్తృతంగా లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. చేసే పనులలో స్పష్టత పెరుగుతుంది. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. సృజనాత్మకతతో ముందుకు సాగండి. ధర్మబద్ధంగా మీరు కృషి చేస్తే ఉద్యోగంలో కలిసి వస్తుంది. వ్యాపారంలో ఆటంకాలను కూడా మీరు అధిగమించవచ్చు. విజయాలు కలుగుతాయి. సూర్యనారాయణ స్మరణ మీకు శ్రేయస్సును తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం లేదు. కన్యారాశి వారికి అక్టోబర్ నెల చాలా విజయవంతమైన నెలగా కూడా మనం చెప్పవచ్చు.
ఈ రాశి జాతకులకి ఈ సమయం అంతా కూడా మేలే జరుగుతుందండి. ఈ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఆర్థిక పరంగా కూడా అన్ని మంచి అవకాశాలే కనిపిస్తున్నాయి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. ఆర్థికంగా మీకు సాధారణ సమయం కనిపిస్తుంది. ఖర్చులు అనేవి అధికంగా ఉండవచ్చు మరియు దానిని నియంత్రించడం కష్టం కావచ్చు. మీరు ఆరోగ్యం మరియు కుటుంబం కోసం మరియు విలాసవంతమైన వస్తువులపైన ఖర్చు చేయవచ్చు. కొత్త పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదు. ఈ రాశి వారికి బృహస్పతి స్థిరమైన ఆదాయాన్ని మద్దతు ఇస్తుంది. రిస్క్ తీసుకోవడానికి బదులుగా పొదుపులను పునరుద్ధరించడానికి దాన్ని ఉపయోగించండి. ఈ సమయంలో కుటుంబ జీవితం అయితే చాలా బాగుంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామ్యం మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. ఇది సమస్యలను అధిగమించడానికి ధైర్యాన్ని కూడా ఇస్తుంది. మీరు కుటుంబ కార్యక్రమానికి లేదా శుభ కార్యక్రమానికి కూడా మీరు హాజరు కావచ్చు. ఒక చిన్న ప్రయాణం అయితే మీకు సూచింపబడుతోంది. ఇంట్లో మృదువుగా మాట్లాడండి, ఎందుకంటే ఒకటవ ఇంటి శుక్రుడు మీకు ఎక్కువగా సూచనలు ఇస్తే అపార్థాలకు కారణం కూడా కావచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుందండి. ఈ రాశి వారికి కళ్ళు, చర్మం మరియు వేడికి సంబంధించిన సమస్యలతో కూడా మీరు బాధపడవచ్చు. కళ్ళకు తరచుగా విశ్రాంతి ఇవ్వండి మరియు సరైన ఆహారాన్ని అనుసరించండి. వెన్నునొప్పి మరియు తలనొప్పి కూడా మిమ్మల్ని ఇబ్బందులు గురి చేయవచ్చు. జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకుంటే మంచి జరుగుతుంది. మంచి విశ్రాంతి తీసుకోవడం కూడా మీకు ఈ సమయంలో చాలా అవసరమని చెప్పడంలో సందేహం లేదు. వ్యాపారవేత్తలకు సాధారణ సమయం కనిపిస్తుంది. వృద్ధి నెమ్మదిగా ఉండవచ్చు మరియు ఆదాయం సగటుగా ఉండవచ్చు. మూడో వారం నుండి కూడా మీరు మీ యొక్క వ్యాపారం మరియు ఆదాయంలో కొంత మెరుగుదల కూడా చూస్తారు. కొత్త వ్యాపారం లేదా భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాదు. ప్రమాదకరమైన ఒప్పందాలను నివారించండి. సేకరణలు మరియు సేవా నాణ్యతను ప్రధానంగా ఉంచండి. మొదటి అర్ధభాగంలో విద్యార్థుల చదువుపైన ఏకాగ్రత మరియు ఆసక్తి కూడా తక్కువగా ఉంటుంది. ఒకటో స్థానంలో ఉన్న సూర్యుడు మరియు బలహీనమైనటువంటి శుక్రుడు ఉండడం వలన కోపం మరియు ఒత్తిడి కూడా పెరగవచ్చు. ఆశించిన ఫలితాలను పొందడానికి ఓపికగా ఉండండి మరియు కష్టపడి పనిచేయండి. గత రెండు వారాల నుండి కూడా దృష్టి మీకు మెరుగుపడుతుంది. టైం టేబుల్ ఉపయోగించండి మరియు రోజువారీ లక్ష్యాలను పూర్తి చేయండి. మీకు మంచి జరుగుతుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. ఈ కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు చాలా తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి కురశానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది.
ఈ రాశి జాతకులకు వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులకు గుర్తింపాలి అనే కోరిక అనే స్వభావములు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కూడా కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి దయము, బలము కూడా వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో మాత్రం అసలు ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలి పడట అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జనసమధ్య ఉన్నచో బిడియము, పెద్దవారిని కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకే వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలు నెత్తినెత్తుకుని చిరకాలము బాధపడతారు. కన్యారాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కులో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారి వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.